ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మహారాష్ట్ర CM ఇతనే, ప్రధాని మోదీ ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరా సీఎం ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు తేలిపోతా తేలిపోయాయి. బీజేపీ సారథ్యంలోని మహాయుతి కూటమి కాంగ్రెస్ సారథ్యంలోని మహావికాస్ అఘాడీని విజయానికి అతి దూరంగా పరిమితం చేసి అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. దీ ఇప్పుడు ఈ మహారాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం ఎవరిని వరించనుంది అనే అంశంపైనే ప్రధానంగా అందరి దృష్టి ఉంది. షిండే ముఖ్యమంత్రిగానే అసెంబ్లీ ఎన్నికలు వెళ్తున్నాయని వెళ్తున్నామని బీజేపీ అధిష్టానం ముందుగానే ప్రకటించినప్పటికీ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ ఏకైక పెద్ద పార్టీగా నిలిచింది. దేవేంద్ర ఫడ్నవీస్కు అసెంబ్లీ ఎన్నికల ప్రచార కీలక బాధ్యతలను బీజేపీ అప్పగించడం, అందుకు తగ్గట్టే ఆయన సమర్థవంతంగా పార్టీని విజయపథంలో నిలపడంతో దేవేంద్ర ఫడ్నవీస్ చూపించిన చాణక్యం ఆ పార్టీ అధిష్టానం ప్రశంసలు అందుకుంటుంది. షిండే ఫడ్నవీస్ మధ్య ప్రధానంగా ముఖ్యమంత్రి పీఠానికి పోటీ ఉన్నప్పటికీ ఫడ్నవీస్కే సీఎం పీఠం దక్కనుందనే అభిప్రాయం మెజారిటీ బీజేపీ నేతల్లో ఉంది. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో మెజారిటీకి నూట నలభై ఐదు సీట్లు అవసరం కాగా బీజేపీ సొంతంగానే ఆ సంఖ్యకు చేరువైంది. దీంతో షిండే మద్దతుగా లేకుండానే సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు అవసరమైన సత్తా బీజేపీకి చేకూరింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thank.